సరే, నాకు ఒక విషయం చెప్పండి. వర్క్ ఎక్కువగా ఉండి ఫుల్ స్ట్రెస్‌లో ఉన్నప్పుడు మీరైతే ఏం చేస్తారు? నేను మాత్రం నాకు నచ్చిన ఫుడ్‌ని కుక్ చేసుకుంటాను. అది కూడా ఏది పడితే అది కాదు. నాకు బాగా ఇష్టమైనది, కంఫర్ట్‌గా అనిపించేది. అలాంటి స్ట్రెస్‌ఫుల్ రోజే ఈ రోజు కూడా. నాకు నచ్చి ఇష్టంగా తినే ఫుడ్స్ అయితే చాలానే ఉన్నాయి. బట్ అందులో ఒకటే ఈ రోజు చేసుకోబోతున్నాను. టమాటా మిరియాల రసం ఇంకా చికెన్ పకోడా. మంచిగా చికెన్ మ్యారినేట్ చేసుకొని వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే అబ్బా! నేను ఏదైనా నాన్ వెజ్ కుక్ చేస్తున్నాను అంటే బ్రూనో మాత్రం కిచెన్ వదిలిపెట్టి అస్సలు బయటికెళ్ళడు. ఇక్కడ చూడండి ఎలా పడుకున్నాడో. ఒక పక్క మిరియాల రసమేమో మరుగుతోంది. ఇంకో వైపేమో చికెన్ పకోడా. అబ్బా! సూపర్ కాంబినేషన్ కదా! మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. చికెన్ పకోడా అంటే ఊరికే సరిపోతుందా చెప్పండి? అందులోకి కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ఫ్రై చేస్తేనే కదా ఆ మజా వస్తుంది. అందుకే అవి కూడా ఫ్రై చేసేసాను. ఫైనల్లీ ప్లేటింగ్ అయితే రెడీ అయిపోయింది. చూడడానికే చాలా టెంప్టింగ్‌గా ఉంది కదా! దీనిపైన కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకొని తింటే సూపర్‌గా ఉంటుంది ఆ టేస్ట్. ఆ! వచ్చేసారు చూడండి అప్పుడే. వాడికేమో నేను చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను సెపరేట్‌గా. అది తినేసి నన్ను ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేయడానికి వచ్చేసాడు. ఆగండి, బ్రూనో గాడి ఫేస్ కూడా చూపిస్తాను. ఈ ఫేస్ తోనే నన్ను ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేస్తూ ఉంటాడు. సరే గైస్, నాకెలాగో ఇది రోజు ఉండేదే. మీరు మాత్రం వీడియోని లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి.